మీనరాశి వారికి భయంకరమైన సంఘటన ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. జనవరి నెల పూర్తి అయ్యేలోపు తప్పకుండా మీకు జరిగేది ఇదే. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, మీ జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, జనవరి నెల పూర్తి అయ్యేలోపుగా మీ జీవితంలో కలగబోయే సంఘటనలు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలో ఇది చాలా మర్చిపోలేనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు ఈ సమయాన్ని చాలా ధైర్యంగా ఎదుర్కోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు చాలా ఆటంకాలు అనేవి మీ జీవితంలో జరిగే సూచనలు ఉన్నాయి. మీరు ఏ పని తలపెట్టినా ఆటంకాలే జరుగుతాయి కనుక జాగ్రత్త పడండి. ఆటంకాలను అధిగమించి విజయాన్ని తీరాలకు చేరుకుంటారు. ఆర్థిక విషయాల్లో ముందడుగు వేయవచ్చు. మీ శక్తి సత్ఫలితాల కొరకు ఉపయోగించండి. శివారాధన మీకు కొత్త దారులను చూపిస్తుంది. గ్రహబలం తక్కువగా కనిపిస్తుంది కనుక మీరు ఆత్మవిశ్వాసంతో చేసే పనులు మీకు విజయాన్ని కూడా అందించవచ్చు. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగంలో మీరు చేపట్టిన పనులకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సమస్యలను సమర్థంగా పరిష్కరించాలి. వ్యాపారంలో నూతన అవకాశాలు అన్వేషించండి. ఆధ్యాత్మిక ధ్యానం మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మేలు జరుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మీ జీవితం మారబోతోంది. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి వారి యొక్క జాతక పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారికి ఆరవ ఇంటికి అధిపతి అయినటువంటి సూర్యుడు ఈ నెల 14వ తేదీ వరకు కూడా 10వ ఇల్లైన ధనస్సు రాశిలో సంచరించి ఆ తదుపరి 11వ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మీ రాశికి 4వ మరియు 7వ ఇంట్లకు అధిపతి అయిన బుధుడు ఈ నెల 4వ తేదీ వరకు 9వ ఇల్లైన వృశ్చిక రాశిలో సంచరించి ఆ తర్వాత 10వ ఇల్లైన ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. తిరిగి ఈ నెల 24వ తేదీన 11వ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు మీ రాశికి 3వ మరియు 8వ ఇండ్లకు అధిపతి అయినటువంటి ఈ శుక్రుడు ఈ నెల 28వ తేదీ వరకు కూడా 12వ ఇల్లైన కుంభరాశిలో సంచరించి ఆ తర్వాత 1వ ఇల్లు తన ఉచ్చరాశి అయిన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశి వారికి 2వ మరియు 9వ ఇండ్లకు అధిపతి అయినటువంటి కుజుడు వక్రగతుడై ఈ నెల 21వ తేదీన తన నీచ రాశి అయిన 5వ ఇల్లైన కర్కాటక రాశిలో సంచరించి ఆ తర్వాత 4వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. గురుడు మీ రాశి అధిపతి మరియు 10వ ఇంటికి అధిపతి అయిన గురువు వక్రగతుడై ఈ సమయంలో 3వ ఇల్లైన వృషభ రాశిలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ రాశికి 11వ మరియు 12వ ఇంట్లకి అధిపతి అయినటువంటి శని ఈ నెలలో కూడా 12వ ఇల్లైన కుంభరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. రాహువు 1వ ఇల్లైన మీనరాశిలో ఈ నెల కూడా తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. కేతువు 7వ ఇల్లైన కన్యారాశిలో ఈ సమయంలో కూడా తమ ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ రాశి వారికి ఈ సమయం విజయవంతం అవుతుందండి. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే వీరికి అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఈ నెల మీకు ప్రథమార్థం వృత్తిపరంగా మీరు మంచి గుర్తింపు పొందుతారు. మీరు అనుకున్న విధంగా పదోన్నతి లేదా పదవిలో మార్పులు కూడా కలగవచ్చు. అంతేకాకుండా చాలా కాలంగా పూర్తి కాకుండా ఆగిపోయినటువంటి పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. మీ సహోద్యోగుల సహకారం కూడా మీకు ఈ సమయంలో బాగా లభిస్తుంది. అంతేకాకుండా మీ మేనేజర్ లేదా పై అధికారుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకునేందుకు అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది మీ యొక్క కెరియర్లో మెరుగుదలకు దారితీస్తుంది. ద్వితీయార్థంలో మీరు ఆర్థికంగా కూడా లాభపడతారు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం అనుకూల ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ నెల ప్రథమార్థంలో ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయం ఆర్థికంగా సాధారణ స్థాయిలో ఉంటుంది. ఆదాయం కంటే మంచి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అధికంగా ఉండడం చేత పొదుపు చేయడం కష్టం కావచ్చు. అనవసర వాగ్దానాలు చేయకుండా ఉండడం మేలు. ఎందుకంటే అవి భవిష్యత్తులో సంబంధాల్లో సమస్యలను కూడా కలిగించవచ్చు. ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని కూడా మీరు కాపాడుకోవచ్చు. ద్వితీయార్థంలో ఖర్చులు తగ్గడం కారణంగా మీరు డబ్బు పొదుపు చేయగలుగుతారు. మరియు గతంలో చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ ఈ సమయంలో మీరు తిరిగి చెల్లిస్తారు. ఈ నెల ఆరోగ్యపరంగా కూడా చక్కగానే ఉంటుందండి. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ లేవు. గతంలో ఆరోగ్య సమస్యలతో బాధపడిన వారు ఈ సమయం మెరుగుదల చూడగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం మంచి వృద్ధి కూడా సూచిస్తుంది. వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. అయితే ఆర్థికంగా పెట్టుబడులు చాలా ఆదాయాన్ని మించి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలంగా అయితే ఉంటుందండి. బుధగ్రహ సంచారం వారి విద్యలో విజయాన్ని అందిస్తుంది. చదువుపైన ఆసక్తి కూడా పెరుగుతుంది మరియు పరీక్షలలో మంచి ఫలితాలు కూడా మీరు సాధించగలుగుతారు. చూశారు కదండి.
ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీనరాశి వారికి కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను సమర్థవంతంగా చేయలేరు. ఈ రాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచడం వీరికి చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. ఈ మీనరాశి వారికి కళా, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. ఎవరో వచ్చి అద్భుతాలు చేస్తారని, వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది కూడా సాధిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.